హాయ్ అండి, నేను ఈరోజు ఈ మాట యువతకు చెప్తున్నాను. వాళ్ళు మరి ఇది చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూసి వాళ్ళకి చెప్పచ్చేమో అని ఆశ. ఏం లేదు, పెద్దవాళ్ళు ఏమైనా చెప్తే కొట్టిపడేస్తారు, వినరు. కానీ పెద్దవాళ్ళు జీవితంలోంచి ఎంతో అనుభవంలోంచి అవన్నీ దాటుకుని వచ్చి ఇచ్చే సలహా. అందుకని ఎవరు పెద్దవాళ్ళు చెప్పిన సలహాని కొట్టిపడేయకండి. దానిలోంచి మీకు ఎంతో మీరే సుఖపడతారు. మీ సుఖం కోసమే వాళ్ళు సలహా చెప్తారు, మీరు వినరు. వినకపోతే నష్టం ఎవరికి? మీకే. మీరు నష్టపోయి బాధపడుతుంటే ఆ బాధ ఎవరికి? తల్లిదండ్రులకే. చాలామంది అతి తేలిగ్గా అనేస్తారు, పెంపకాన్ని బట్టి ఉంటుంది, తల్లిదండ్రులు చెప్పుకోవడం బట్టి ఉంటుంది అని అనేస్తారు. కానీ ప్రతి తల్లిదండ్రి పిల్లలు మంచిగా ఉండాలనే చూస్తారండి. పిల్లలు మంచిగా ఉండాలనే చూస్తారు, పాజిటివ్గానే భవిష్యత్తు బాగుంటుందని పాజిటివ్గానే ఆలోచిస్తారు. అంతేకాని ఎవరు వాళ్ళని సరిగ్గా పెంచకుండా ఏదోలే అన్నట్టు ఎవ్వరూ ఉండరు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ప్రతి వాళ్ళు కోరుకునేది. కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళకి మీరు అపకీర్తి తేకండి. మిమ్మల్ని వాళ్ళు ఎంతో కళల్లో పెట్టుకుని ఎంతో వాళ్ళకి సుఖపడే టైంలో కూడా వాళ్ళు ఎన్నో త్యాగాలు మీకోసం చేసి మిమ్మల్ని ఓ స్థితిలో నిలుపుదామని చూస్తారు. మీరు వాళ్ళు చేసిన త్యాగాన్ని లెక్కలేనట్టు మీ సొంత ప్రవర్తనతో ఇష్టం వచ్చినట్టు ఉంటే ఆ నింద తిరిగి తల్లిదండ్రుల మీదే పడుతుంది. అలా తల్లిదండ్రుల బాధ మీకు న్యాయంగా ఉంటుందా? ఉండదు కదా. అందుకని దయచేసి పిల్లలు ఎవరు తల్లిదండ్రుల సలహాలు కొట్టిపడేయకండి. మీకే అన్నీ తెలుసు అని అనుకోవద్దు. మీకేం తెలుసు? వాళ్ళ జీవితం అనుభవం ముందు మీ అనుభవం ఎంత? అందుకని తల్లిదండ్రులకు అపకీర్తి తేవద్దు, వాళ్ళని ఇంకోళ్ళ చేత మాటలు అనిపించుకునేలాగా చేయొద్దు. చక్కటి మంచి పిల్లల్లా మీరు ఎదగాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. నా ఈ వీడియో మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇవ్వండి. మీ Vijaya పన్నాల.